Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా కాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ తయారీ విధానం ఇలా చేసి చూడండి. ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పూరి ఎందులోకైనా. ముందుగా కాలీఫ్లవర్ని కొంచెం ఉప్పు, పసుపు, వాటర్ వేసి ఉడికించి పక్కన పెట్టుకోండి. ఈ పచ్చి బఠానీల్ని ఉడికించాల్సిన అవసరం లేదు, మనము ఇలానే వేసేసుకోవచ్చు. ఎండివైతే ఉడి నైట్ నానబెట్టుకోవాల్సి వస్తుంది. ఈ పచ్చి బఠానీలని అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో సరిపడిన ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ మంచి కలర్ వరకు వేగే వరకు బాగా వేగనివ్వండి. ఆనియన్స్ ఇలా డ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. నేనైతే ఈ కాలీఫ్లవర్ కర్రీకి మసాలాను వాడటం లేదండి, ఓన్లీ అల్లం తెల్లగడ్డ పేస్ట్నే వాడుతున్నాను. మీకు కావాలి అంటే మసాలా మొత్తం వేసుకోవచ్చు. ధనియాలు, గసాలు, కొబ్బరి, చెక్క, మొగ్గ, అల్లం, తెల్లగడ్డ మా పేస్ట్గా చేసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం స్టమక్లో కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందువల్ల మసాలాని వాడటం లేదు. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఒక మూడు టమోటాలని వేసుకోండి. ఇందులో టమోటాలో నుంచి కూడా పూర్తిగా విత్తనాలని తీసేస్తున్నానండి. టమోటాలు విత్తనాలు తీసినందువల్ల మనకి కర్రీ చాలా బాగుంటుంది. మనకి కిడ్నీలో సమస్య ఉన్న వాళ్ళు టమోటాలో విత్తనాలు, పచ్చిమిరపకాయలు విత్తనాలు తీసేసి వేసుకుంటే చాలా మంచిదండి. టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా వేయించాం కదండి. ఇప్పుడు పచ్చి బఠానీల్ని వేసుకోండి. ఇప్పుడు ఇలా పచ్చి బఠానీలు వేసుకున్న తర్వాత ఉడికించిన కాలీఫ్లవర్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి.
అలాగే స్పైసీగా మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత one and half glass water పోసుకోండి. ఇది చిన్న గ్లాస్ అండి. ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరొక ఇరవై నిమిషాలు ఉడకనివ్వండి. అంటే గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించండి. మనకి కాలీఫ్లవర్ కర్రీ చిక్కపడటం కోసం చూడండి, ఇప్పుడు కొంచెం ధనియాలు, కొంచెం బియ్యము ఈ కలర్లో వేయించుకోండి, సరిపోద్ది. పొడి వేసుకోండి. అలాగే ఎక్కువ తెల్లబాయలు కాకుండా ఇలా నాలుగు పాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, బియ్యాన్ని ధనియాలు ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీలో వేసుకోండి. ఇంతేనండి పచ్చి బఠానీ కాలీఫ్లవర్ కర్రీ తయారీ విధానం. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని గ్యాస్ ఆపేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.
ఇందాక సర్వ్ చేస్తాను.
ఇంతేనండి, మరొక గిన్నె తీసుకొని ఇందులో సర్వ్ చేసుకోండి.